ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు. మరి రెండు రాశుల వాళ్ళకి 18 నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి 18 నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే 18వ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం, శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు 18 నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా 18 మే 2025 రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరిపైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాయి. మే 18న రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతువులు డిసెంబర్ 5వ తేదీ 2026 వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు 2025 మే 18వ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు 18 నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే 18న కుంభరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. 18 నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ, కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. ప్రేక్షకులందరికీ భవనిజ నమస్కారం. కర్కాటక రాశి వారికి మే మాసంలో ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు ఈ వీడియోలో చూద్దాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి పేర్లను చూసినట్టయితే హి హో డా డి do day do డా చ అనే అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి.
అయితే ఈ మాసము మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇంట్లో బయట మీకు మంచి పురస్కారాలు, మన్ననలు, గౌరవం అనేది లభిస్తుంది. శ్రద్ధగా పనిచేసినట్లయితే సెంటిమెంట్, ఎమోషనల్ ఇలాంటి వాటికి మీకు అవకాశం ఇవ్వకుండా నిర్ణయాలు తీసుకున్నట్టయితే మాత్రం విజయం చాలా వరిస్తుందని చెప్పొచ్చు. సుదూర ప్రాంతాలకు, ముఖ్యంగా విదేశాలకు సంబంధించిన లేదా విదేశీ వ్యాపారానికి సంబంధించినటువంటి వాటిలలో చూస్తే మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. విద్యా సంబంధమైన దృక్కోణంలో కొంచెం మిశ్రమ ఫలితాలు ఉండని చెప్పొచ్చు. ఏకాగ్రత లోపం ఉంటుంది పిల్లల్లో. మీరు కొంచెం ప్రయత్నపూర్వకంగా చదవాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో శుక్రుడు సాధారణంగా విద్యుత్ విద్యా సంబంధమైనటువంటి శుక్రుడికి సంబంధించి మెరుగైనటువంటి ఫలితాలతో పాటు కొంత మిశ్రమత అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఖర్చు ఎక్కువగా ఉంటుంది, రాబడి కూడా ఉంటుంది. సో మీరు రాబడిని చూసుకుని ఖర్చు ఎక్కువగా పెట్టినట్టయితే మాత్రం కొంత ఇబ్బంది పడతారు. ఖర్చు విషయంలో ఆచితూచి వ్యవహరించినట్టయితే కొంతవరకు మీరు పొదుపు చేయగలుగుతారు. అయితే దూర ప్రాంత విద్య కోసం ప్రయత్నిస్తున్నటువంటి విద్యార్థులకు మీకు అనుకున్న దగ్గర అడ్మిషన్ లభించడము, విజయం లభించడం, విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి వీసాలు లభించడం జరుగుతుంది. అయితే సన్నిహితుల మధ్య అంతకు ముందున్నటువంటి గొడవలన్నీ సమసిపోయి ఒకరికొకరు కలిసిపోయి శుభకార్యాల్లో పాల్గొంటారు. ఈ మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ మధ్యలో కూడా సఖ్యత అనేది పెరుగుతుంది. అలాగే ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలలో బలహీన స్థితిలో ఉండడం వలన ఇంటిలో మరమ్మతులు అనేవి ఎక్కువగా చేస్తారు. గాయాలు తగలడం కానీ లేదా హాస్పిటల్కి వెళ్ళాల్సి రావడం కానీ జరగవచ్చు. శుక్రుడు కొంతవరకు డబ్బు సంబంధించినటువంటి సమస్యల్ని తగ్గించి రిపీట్ మీకు గృహోపకరణాలు కానీ లేదా గృహం కొనుగోలు చేసే సమయంలో లేదా గృహాన్ని కట్టడం విషయంలో ఇలాంటి వాటిల్లో మీకు శుభకార్యాల్ని, శుభత్వాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంది. అలాగే పిల్లలు చేసే తప్పు వలన పెద్దలు మాట పడడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడైనా తప్పు జరిగే అవకాశం ఉందా గమనించండి. వాళ్ళ ఫోన్లో కానీ లేకపోతే ఎవరితో చేసి మాట్లాడుతున్నారు, ఏంటి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, వీటన్నిటి మీద మీకు కొంత అదుపు అనేది ఉండాలి. ఇవన్నీ మీరు గమనించండి. అలాగే శరీరంలో ఉష్ణోగ్రత హెచ్చు తగ్గుల వలన వడదెబ్బ లాంటివి జరగడానికి, హీట్ స్ట్రోక్ ఇలాంటివి ప్రమాదాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఆరోగ్యపరంగా. అలాగే వ్యాయామం, యోగా, ధ్యానము లాంటి వాటిని ఆశ్రయించండి. నీటిని ఎక్కువగా తీసుకోండి. అలాగే మీరు అవసరమైన వాళ్ళకి అనాథాశ్రమానికి కానీ కూరగాయల్ని డొనేట్ చేయండి ఈ నెలలో. దీనివలన మీ ఆరోగ్యము కొంతవరకు కుదుటపడడానికి ఆస్కారం ఉంది. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కొంత జాగ్రత్త అవసరము. దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు సొంత డ్రైవింగ్ కాకుండా వేరే ట్రాన్స్పోర్ట్ని చూసుకోవడం మంచిది. దగ్గర ప్రయాణాల్లో కూడా కొంత అప్రమత్తత అనేది అవసరం. అలాగే పిల్లలు చేసుకున్నటువంటి ప్రేమ ఇలాంటి వాటికి మీరు పెద్దల మద్దతు ఇవ్వలేకపోతారు. కొంతకాలం వేచి ఉండండి, తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. మీరు అన్నీ కూడా రాబోయే కాలంలో చక్కబడ్డానికి ఆస్కారం ఉంటుంది. అలాగే విలువైనటువంటి వస్తువు చేజారడానికి ఆస్కారం ఉంది. ఈ విషయంలో కూడా కొంత అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగ విషయంలో చూస్తే తోటివారి సహకారము, పైవారి అండదండలు అనేవి లభిస్తాయి. ఈ విషయంలో మీకు ఎలాంటి డోకా లేదు, చాలా బాగుంటుంది. మొత్తానికి ఈ మాసం అంతా కూడా ఆనందంగా గడుస్తుందని చెప్పొచ్చు. ఎక్కువ సమయం శుభకార్యాల్లో పాల్గొనడము, శ్రమాధిక్యత ఉంటుంది, అలసట ఉంటుంది, కాకపోతే ఫలితాన్ని మాత్రం పొందుతారు. మరి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మీరు ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది? గొడుగు, చెప్పులు, అలాగే ఏమన్నా చల్లటి ద్రవ పదార్థాలు తాగడానికి ఇలాంటి వాటిని డొనేట్ చేయండి. అలాగే బీద వారికి కూరగాయల్ని, అలాగే వృద్ధాశ్రమంలో కానీ కూరగాయలను డొనేట్ చేయడం, గురువుకి గ్రీన్ కలర్లో ఉండేటువంటి స్వీట్స్ని సమర్పించడం, ఇలాంటి పరిహారాలు పాటించడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు, మెరుగైనటువంటి అవకాశాలు పొందుతారు. శుభం.